tirupati నుండి తన భర్త భూమన అభినయని ప్రజలందరూ ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిస్తే tirupati అభివృద్ధికి మరింత కృషి చేసి మహానగరాల సరసన చేరుస్తారని మోనిషారెడ్డి పేర్కొన్నారు. tirupati ఇరవై తొమ్మిదవ డివిజన్ పరిధిలోని Shalivahana Nagar, Kummarithopu, L I C Nagar, K B layout, Chinnagunta పరిసర ప్రాంతాల్లో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయరెడ్డి సతీమణి మోనిషారెడ్డి, division corporator Adilakshmi, incharge Mohan, party నాయకులు విచ్చేసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మహిళలను ఆత్మీయంగా పలకరిస్తూ ఇంటింటికి అందుతున్న సంక్షేమ పథకాలు, tirupatiలో జరిగిన అభివృద్ధి వంటివి తెలుపుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మోనిషారెడ్డి మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం ఏర్పడిన తరువాత tirupati ప్రధాన నగరాలతో పోటీ పడేలా అభివృద్ధి చెందిందని, గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసి చూపిన అభినయ్ రెడ్డికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఇంటా మహిళలు హారతులు పడుతూ శాలువలతో సత్కరిస్తూ ఆత్మీయంగా అక్కున చేర్చుకుని మోనిషారెడ్డిని పలకరించారు. తమ సంపూర్ణ మద్దతు అభినయ్ రెడ్డికే అని చెప్పడం తనలో ఎంతో సంతోషాన్ని నింపిందని మోనిషారెడ్డి తెలిపారు.
ఇక్కడ ఉన్న ఎంతూజియాజము, ఉత్సాహము అభినయ అభినయ్ గారి పట్ల, జగనన్న పట్ల చూసి చాలా ఆనందంగా ఉంది. ఇదా వీళ్ళ ప్రేమ, అభిమానం జగనన్నకి, అభినయ్ గారికి, గురుమూర్తి గారికి అందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ thank you.